నమస్తే అందరికీ. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే పెన్షన్లకు సంబంధించి వైసీపీ చేస్తున్నటువంటి శివరాజకీయం గురించి, అలాగే ఆ విషయంలో టీడీపీ కనీసం అవగాహన లేకుండా, అంటే టీడీపీ సోషల్ మీడియా కానీ లేకపోతే టీడీపీ నాయకులు కానీ చాలామంది Chandrababu నాయుడు గారు మినహా పెద్దగా ఎవరు మాట్లాడట్లే. ఇంకా వైసీపీలో నుంచి వచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు, కానీ టీడీపీలో ఉన్న వాళ్ళు అయితే చాలామంది మాట్లాడే ప్రయత్నం కూడా చేయట్లేదు. మరి ఎందుకు చేయట్లేదు ఏంటనేది తెలియదు. కానీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పెన్షన్ అనేది వాళ్ళు ఎవరికి కావాలితే వాళ్ళు వచ్చి తీసుకున్నారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వచ్చినాయి. పెన్షన్లు దొంగతనం జరగలేదు, లేకపోతే వాళ్ళ పెన్షన్లు క్యాన్సిల్ అవ్వలేదు, ఏం జరగలే. వాళ్ళందరూ వచ్చారు, బ్యాంకులకు వెళ్ళిన వాళ్ళు బ్యాంకులకు వెళ్ళి తీసుకున్నారు, లేదా పంచాయతీల దగ్గర తీసుకోవడం ఏదో ఒకటి జరిగింది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ వాలంటీర్లు వచ్చి ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత ఓకే, అది ఎందుకంటే నడవలేని వాళ్ళకి, లేకపోతే ముసలాళ్ళకి, లేకపోతే రవాణా సౌకర్యం లేని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ బాగానే బాగుంటుంది. అయితే ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఏంటంటే ఓకే, వాళ్ళ ద్వారా డబ్బులు అంటే ఎవరైతే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఆ లక్ష అదే ఐదు లక్షల మంది లేకపోతే నాలుగు లక్షల మంది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటింటికి డబ్బులు పంచే అవకాశం ఉంది పెన్షన్ల పేరుతో అని చెప్పేసి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. అయితే ఈ నిర్ణయం తీసుకోవటం బాగానే ఉంది, కానీ అంటే వాస్తవానికి కేంద్ర ఎన్నికల సంఘం ఆలోచించింది కరెక్టే. మరి వాళ్ళకి వాళ్లే ఫిర్యాదు చేసుకుని మంచాల ప్రోగ్రాము లేకపోతే ఈ శవాల ప్రోగ్రాం మొదలు పెట్టారో తెలియదు. కానీ ఈ విషయంలో టీడీపీ మాత్రం చాలా వరకు స్పందించట్లేదు. అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో రామారావు గారు వచ్చినప్పుడు పెన్షన్లు మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీని, రెండు వందల నుంచి రెండు వేలు చేసింది తెలుగుదేశం పార్టీని, తర్వాత మూడు వేలు చేస్తానని చెప్పింది తెలుగుదేశం పార్టీని, ఇప్పుడు వస్తే నాలుగు వేలు చేస్తా ఉంది తెలుగుదేశం పార్టీని. కొత్తగా దగ్గర దగ్గర అప్పుడు అరవై లక్షల మందికి పెన్షన్లు కూడా ఇచ్చారు అప్పట్లో. తర్వాత వాళ్ళ సంఖ్యని వీళ్ళు తగ్గించారనో సంథింగ్ ఏదో జరిగింది. ఇప్పుడు కొత్తగా నమోదు చేసుకున్న వాళ్ళకి కూడా సరిగ్గా అంటే ఈ వాలంటీర్లు వెళ్ళి నమోదు చేయించినా సరే అది జరగట్లేదు అనేది నేను చాలా అంటే నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి చాలా మంది దగ్గర నుంచి విన్నా. ఓకే, ఇప్పుడు ఏదైతే ఈ పెన్షన్లకి అంటే పెన్షన్లు వచ్చి సచివాలయానికి వెళ్ళి తీసుకోలేక ఈ విషయంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో అంటే సాధారణంగా చచ్చిపోయినా, లేకపోతే రోడ్డు ప్రమాదంలో చచ్చిపోయినా, లేకపోతే ఏదన్నా గుండెపోటు వచ్చి చచ్చిపోయినా, లేకపోతే ఆ కరోనా వ్యాక్సిన్ వల్ల గుండెపోటు అని చెప్పి ప్రచారం చేశారు కొన్ని రోజులు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ అందులో చచ్చిపోయిన వాళ్ళని కూడా, ముసలాళ్ళని కూడా నిన్న మొన్న పెనమలూరు నియోజకవర్గంలో, ఇప్పుడు వెంకటగిరి నియోజకవర్గంలో జరుగుతుంది. ఇక్కడ నేను టీడీపీకి ఇచ్చే సలహా ఏంటంటే, వాళ్ళు పందిని చూపించేది నందన్నా సరే ప్రజలు నమ్ముతారు. ఎందుకు మరి అది వాళ్ళు సృష్టించుకున్నదో ఏమో కానీ వాళ్ళు ముందు నుంచి అయ్యే అబద్ధాలు చెప్పారు, అదే అబద్ధాలతో నమ్మించారు. ఓదార్పు యాత్ర నుంచి కూడా అదే జరిగింది. ఆ ఓదార్పు యాత్రలో ఎవరు ఎట్లా చచ్చిపోయినా, రోడ్డు ప్రమాదంలో చచ్చిపోయినా కూడా రాజశేఖర రెడ్డి వాళ్ళు చచ్చిపోయినట్టే అన్న అని చిత్రీకరించారు. మరి వాళ్ళ ఇంట్లో ఎవరు చచ్చిపోలేదు. సరే, అది మన మనకు అనవసరమైన విషయం. కానీ ఇప్పుడు ఈ పెన్షన్ల విషయంలో వాళ్ళు శవరాజకీయం చేస్తారని తెలుసు కాబట్టి ఈ విషయంలో సోషల్ మీడియాలో కూడా నాయకులందరూ బహిరంగ సభల్లో లేకపోతే ఎన్నికల ప్రచారం చేసినప్పుడు ఒక Chandrababu నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు లేకపోతే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు మాట్లాడటం కాదు, మీరందరూ కూడా మాట్లాడటం, లేకపోతే దీనికి సంబంధించి అవగాహన కల్పించడం, లేకపోతే మీడియాలో చర్చా వేదికల్లో పాల్గొనే ప్రయత్నం చేయటం, లేకపోతే అనుకూల మీడియాతో ప్రచారం చేయించుకోవటం, లేకపోతే సోషల్ మీడియాలో ఈ పేజెస్ ఏవైతే ఉండే ట్రోల్ పేజెస్ అట్లాంటి వాటిని అప్రోచ్ అవటం, ఇట్లాంటి ఏదో ఒకటి యూట్యూబ్ యూట్యూబ్లో చాలా ఉన్నాయి ఛానల్స్. టీడీపీని సపోర్ట్ చేసేవాళ్ళు సైలెంట్గా సపోర్ట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పార్టీ వల్ల ప్రయోజనం ఏం లేదు, లేకపోతే వాళ్ళని తీసుకెళ్లి కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు. కాబట్టి దీని మీద తెలుగుదేశం పార్టీ నాయకులు కొద్దిగా వర్కౌట్ చేయాలి. ఎందుకంటే ఇట్లాంటివన్నీ కూడా జనాల్లోకి బాగా వెళ్తాయి. ఇప్పుడు నిజంగానే ఇప్పుడు దా వాస్తవం చెప్పాలంటే మంచాల ప్రోగ్రామ్ అనేది హిట్ అయింది అనుకుందాం, అది హిట్ అవ్వాలి, కామెడీ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్ కావాలన్న వాళ్ళు అంతకు ముందు ఎట్లా తీసుకున్నారు అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలా తీసుకున్నారో ఇప్పుడు కూడా అలాగే తీసుకుంటారు. ఎందుకంటే అది ఇప్పుడు Chandrababu పెట్టిన రూలో, లేకపోతే జగన్ పెట్టిన రూలో, లేకపోతే పవన్ కళ్యాణ్ పెట్టిన రూలో, రవిరామకృష్ణరాజు పెట్టిన రూలో కాదు కదా, వాళ్ళు కేంద్ర ఎన్నికల సంఘం పెట్టింది. వాస్తవంగా చెప్పాలంటే డబ్బులు వాళ్ళ ద్వారా పంపిణీ చేయొచ్చు కాబట్టి వాళ్ళు పెట్టారు. కాబట్టి ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాను వాడుకోవటం, లేకపోతే దీనికి సంబంధించి అవగాహన కల్పించడానికి పోస్టర్లు, బ్యానర్లు ఇలాంటి ఏదో ఒకటి చేసుకుంటే బెటర్ కదా. లేకపోతే ఇప్పుడు వాళ్ళు ఏది చెప్పినా సరే నమ్ముతారు. ఇప్పుడు వాళ్ళిద్దరు అన్నదమ్ములు అన్న చెల్లెళ్ళకి గొడవ ఉందని చెప్పి జనం నమ్ముతారు, ఉందో లేదో మనకు తెలియదు, కానీ జనం నమ్ముతారు. ఓకే, మరి వాళ్ళ కుటుంబం నుంచి వచ్చిందో లేకపోతే అదేంటో తెలియదు కానీ నమ్ముతారు. రాజశేఖర రెడ్డి కంటే Chandrababu ఎక్కువ డెవలప్మెంట్ చేసినా Chandrababu నమ్మరు, రాజశేఖర రెడ్డినే నమ్ముతారు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అట్లాంటివి చేశారు, డబ్బులు ఇచ్చే కార్యక్రమాలు చేస్తారు కాబట్టి. మనం ఏంటంటే అభివృద్ధి అని అనుకుంటాం. రోడ్లు పోయకుండా ఇంటింటికి డబ్బులు ఇచ్చాడు, ఆ డబ్బులతో రోడ్లు పోస్తే రోడ్లు బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏది సొల్లు చెప్పినా సరే నమ్మే అవకాశం ఉంది, మనం నిజం చెప్పినా సరే నమ్మే అవకాశం లేదు. కాబట్టి లోపం ప్రజల్లో ఉందో మనలో ఉందో తెలియదు. కాబట్టి దీని మీద తెలుగుదేశం పార్టీ కాస్త జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. లేదంటే వాళ్ళు ఏం చెప్పినా సరే నమ్ముతారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు విజయసాయి రెడ్డి ట్విట్టర్ పేజ్ చూసినా లేకపోతే ఇంకెక్కడ ఎవరై చూసినా సరే దానికి సంబంధించిన ప్రచారం ఉంది. కానీ దాంట్లో నిజాలను మన టీడీపీ వాళ్ళు ఎంతమంది ప్రమోట్ చేస్తున్నారు పేజెస్లో అనేది ఒకసారి మీరే చూసుకోండి. ఓకే, ఈ విషయంలో నేను ఎవరిని బాధపెట్టడానికో లేదా లేదంటే అంటే ఎవరిని హర్ట్ చేయడానికో కాదు, ఎవరన్నా బాధపడి ఉంటే సారీ. Thank you.